Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు మీకు చూపించబోయేది రంగులండి. మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి ఏంటని చూపిస్తున్నాను చూడండి. కొంచెం వరిపిండిలో మనం డైలీ యూజ్ చేసే కుంకుమ అండి. మేమైతే సింధూరం టైప్లో ఉంటుంది కుంకుమ, అది యూజ్ చేస్తామండి. మామూలు కుంకుమ కూడా యూజ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఏ కలర్ దేనికి ఏది వచ్చిందో మొత్తం ఫుల్ వీడియో చూస్తే అర్థమవుద్దండి మీకు. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ పిండి తీసుకోండి. వరిపిండి అండి, మన రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవి ఆడించుకుని ఇంట్లో ఇప్పుడు ఎలాగా ఉంటాయండి మాకు. దాంతోనే సర్లే ఇలా ట్రై చేద్దామని ట్రై చేశానండి. చాలా బాగా వచ్చినాయండి. అందుకనే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఆ కుంకుమ కలర్ ఏం కలర్ వచ్చింది అనుకుంటున్నారు? పింక్ కలర్ వచ్చిందండి. మనకి చాలా పోతే వేసుకుంటా కలుపుకుంటూ ఉండమేనండి. ముందు ఆ పిండిలో మనం కుంకుమ యాడ్ చేసుకుని మొత్తం కలిపేసుకుని దాని తర్వాత తడుపుకుంటా నీళ్ళు పోసుకుని తడుపుకుంటా అలాగా చూడండి ఆ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా కలుపుకుని పేపర్లో పోసుకుని ఎండబెట్టుకోవడమేనండి. తర్వాత నేను మన ఇంట్లో నీళ్ళ మందు ఎలాగ యూజ్ చేస్తాం కదండి బట్టలకి, ఆ విధంగా నేను నీళ్ళ మందు ప్యాకెట్ అయితే పట్టిందండి. ఎంత క్వాంటిటీ కావాలంటే అంత చేసుకోవచ్చండి. అంత ఎంత అని ఏమీ లేదండి. ముందు రవ్వలో పిండిలో మాత్రం అలాగా కలిపేసుకోవాలండి. రవ్వ మాత్రం యూజ్ చేయలేదండి, పిండి నేను యూజ్ చేశాను చూడండి. మొత్తం పిండిలో కలిపేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే మనం పిండిని చూడండి అలా పొడి పొడిలాడుతూ కలుపుకుంటే మనకి బాగా ఎండిద్దండి, బాగుంటుంది కూడా. తర్వాత మనం ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఎండిన తర్వాతే పట్టుకోవాలండి మిక్సీ. చాలా మెత్తగా సాఫ్ట్గా మనం బయట దుకాణాల్లో ఎలా కొంటామో అలాగే ఉంటుందండి సేమ్. మీకు చూపిస్తానండి లాస్ట్ని కూడా, అది కూడా వీడియో చేశాను. మొత్తం మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను ప్రిపరేషన్ చేశానండి. నేను ఏది ఫుడ్ కలర్ అనంగా అన్నీ ఇంట్లో ఏనండి. మొత్తం ఫుడ్ కలర్ ఎలాగో ఇంట్లో వాడుకుంటాం కదా, ఆ విధంగానండి. అదిగోండి ఎల్లో కలర్దండి. ఎల్లో అంటే పసుపు కదండి, మనం ఇంట్లో డైలీ యూజ్ చేసేదే కదండి పసుపు. ఆ విధంగా మొత్తం కలిపేసుకుని దాంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవడమే, ఏదైనా అంతేనండి. మొత్తం ఇదిగోండి ఇది ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. ఇది ఆరెంజేనండి ఫుడ్ కలర్. నేను ఆరెంజ్, గ్రీను, చంద్రకాంత్ రంగు టైప్లో ఉంటుంది కదండి, ఆ మూడు వచ్చినాయండి నాకు ఫుడ్ కలర్ యాడ్ చేస్తే. తర్వాత పసుపు కుంకాలు రెండండి, బ్లూ నీళ్ళు మందండి. మొత్తం నాకు 8 కలర్స్ వచ్చినాయి చూడండి. ఆ విధంగా మీకు చూపిస్తున్నాను. ఫుడ్ కలర్స్ 3.
అదిగోండి, ఆ విధంగా పోసుకుని మనం ఏది కావాలో అది కలుపుకోవడమేనండి. తర్వాత కుంకుమ యాడ్ చేసుకున్నాను నేను. ఆంజనేయ స్వామి కలర్ ఇంకోటి వచ్చిందండి. ఎందుకంటే మనం డైలీగా బొట్టు యూజ్ చేస్తాం కదండి, ఆంజనేయ స్వామి కలరు అది కూడా యూజ్ చేశానండి నేను. పసుపు కుంకాలు రెండండి, ఆంజనేయ స్వామి కలరు బ్లూ అదే నీలిమందండి. ఫుడ్ కలర్లు 3 యాడ్ చేశాను. మొత్తం 8 కలర్స్ వచ్చినాయండి నాకు. నేను మొత్తం మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. తర్వాత రంగోలీలో నేను ఇవే యూజ్ చేస్తానండి. న్యూ ఇయర్ కదండి, అందుకనే ఇవే యూజ్ చేస్తాను. వీడియో కూడా నేను యూట్యూబ్లో చూసే ప్రిపరేషన్ చేశానండి. నాకు బాగా వచ్చిందని నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. అదిగోండి, మొత్తం అన్నీ ప్రిపరేషన్ చేసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను మొత్తం ఎలాగొచ్చింది ఏంటనేది. కంపల్సరీ ఎండబెట్టుకోవాలండి మనం. 2 గంటలు 3 గంటలు ఎండవలసిందేనండి ఇది. మొత్తం ఎండిన తర్వాత మిక్సీ పట్టుకుంటే మనకి చాలా మెత్తగా వస్తాయండి. మనం షాప్లో ఎలాగైతే తీసుకున్నామో అలాగే వస్తాయండి. చూడండి, ఆ విధంగా మొత్తం అన్నీ నేను ప్రిపరేషన్ చేసేసుకున్నాను. మా ఆయనకి ఇష్టమైంది జనాలకి ఎందుకు ఇష్టం లేదో నాకు అర్థమవుతలేదండి. యూట్యూబ్ చేయడం మా బావ చాలా మా బావ చెప్పే నేను హ్యాండిల్ చేశానండి. తర్వాత ఏంటంటే నాకు బయట చాలా రకాలుగా వినపడ్డాయండి. మా ఆయనకి ఇష్టమైంది ఎవరికి ఇష్టమైతే కష్టమైతే నాకు ఎందుకండి. భర్త ఇష్టమైంది మనం చేయడంలో తప్పేమీ లేదని నా ఉద్దేశం. అదిగోండి, ఆ విధంగా మొత్తం మిక్సీ పెట్టేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.